ఎండిపోతున్న చెరువులు, అడుగంటిన బావులు. ఆ మండలం కరువుకు పెట్టింది పేరు. వేసవిలో మండలంలోని ప్రజలకు అందని చుక్క నీరు. ఎన్నికల ప్రచార అస్త్రంగా మారిన వరికెపూడిశెల ప్రాజెక్టు. ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా పరిష్కారానికి పడని అడుగులు. సమస్యను పరిష్కరించండి అంటూ విజ్ఞప్తి చేస్తున్న ప్రజలు.
Bollapalli మండలం, పల్నాడు జిల్లా. మాకు నీళ్లు బాగా సమస్య అయింది సార్, ఇబ్బంది పడుతున్నాము. నీళ్లు కోసం పట్టించుకోవట్లేదు. చాలా డిమాండ్ చేస్తున్నాం మేము. ఈసారి మాత్రం గట్టిగా.
ఏముందండి, సమాధానం చెబుతున్నారు. నీళ్లు బోర్లు లేవు, మోటార్లు కాలిపోయినాయి, పైపులు బయట.
గ్రామానికి పిల్లలు నీళ్ళన్నా కూడా చాలా బాధపడుతున్నారు. నీళ్ళు ఇయ్యటానికి నీళ్లు లేవు, పాళ్ళు ఇబ్బంది పడుతున్నారని అది విషయం.
పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గంలోని మారుమూల ప్రాంతమైన Bollapalli మండలంలో కొన్ని దశాబ్దాలుగా ప్రతి వేసవికి నీటి సమస్య ఎదురవుతూనే ఉంది. Bollapalli మండలంలో అరవై గ్రామాలు ఉండగా అందులో పద్నాలుగు గ్రామాలు, పదహారు తాండాలు త్రాగునీటి సమస్యతో అలమటిస్తున్నాయి. నాలుగు వందల అడుగులు లోతులో బోర్లు వేసినా చుక్క నీరు పైకి రాని పరిస్థితులు ఇక్కడున్నాయి. ఏడాదిలో ఆరు నెలలు మంచినీటి కోసం ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు ప్రజలు ఆరోపిస్తున్నారు. మార్చి నెల వచ్చిందంటే గ్రామాలలోని ప్రజలు, తాండాలలో నివసిస్తున్న వారు మూడు రోజులకోసారి స్నానం చేస్తున్నట్లు చెప్తున్నారు. గ్రామాలలో బోర్లు, పొలాల్లో బావులు పూర్తి స్థాయిలో అడుగంటిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మండలంలోని కండ్రిక, గుట్లపల్లి, గంగుపల్లి, రేమిడిచెల్ల, రావులపురం, సోలయపాలెం, గండిగనుమల, గరికెపాడు, గుమ్మనంపాడు, దోమలగుండ, అయ్యన్నపాలెం గ్రామాల ప్రజలు త్రాగునీటి కోసం పూర్తి స్థాయిలో ఇబ్బందులు పడుతున్నట్లు చెప్తున్నారు. గత కొన్ని దశాబ్దాల నుండి ఇదే పరిస్థితి ఉందని, ఎంతమంది నాయకులు, పార్టీలు అధికారంలోకి వచ్చినా త్రాగునీటి సమస్యలు తీర్చడం లేదని గ్రామస్తులు, ప్రజలు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. కనీస అవసరాల కోసం వాడుకునేందుకు నీరు దొరకడం లేదని ప్రజలు ఆవేదన చెందుతున్నారు. నీటి సమస్యల వల్ల గ్రామాలలోని ప్రజలు వలసలు పోతున్నారని, ఎన్నికల నాటికి వరికెపూడిశెల ప్రాజెక్టు నిర్మాణం ప్రచారంలోకి వస్తుందని, ఎన్నికలు పూర్తయ్యాక దాని ఊసే ఉండడం లేదని అంటున్నారు. ప్రత్యామ్నాయంగా చుట్టుపక్కల ఉన్న కాలువల నుండి పైపుల ద్వారా తాత్కాలికంగా తమ సమస్యను పరిష్కరించవచ్చని, ఇప్పటికైనా పాలకులు, అధికారులు స్పందించాలని అక్కడి ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.
నా పేరు బారెడ్డి రామరెడ్డి అండి. గ్రామం రేమిడిచర్ల. నీళ్లు వాటర్ ట్యాంకులలో నీళ్లు ఉండట్లే, ఇబ్బంది పడుతున్నాం. కొనుగోలు చేసుకొని ఇక్కడ ఈ గ్రామంలో నడుస్తుంది కొనుగోలు ద్వారా. గ్రామానికి పిల్లలు నీళ్ళన్నా కూడా చాలా బాధపడుతున్నారు. నీళ్ళు ఇయ్యటానికి నీళ్లు లేవు, పాళ్ళు ఇబ్బంది పడుతున్నారని అది విషయం. నీళ్లు లేకనే ఇబ్బంది.
కొత్తగా వచ్చిన సమస్య?
ఆహా, పాతకాలం నుంచే ఉంటుంది. మా నాయన వాళ్ళ టైం కానించే ఉంటుంది.
మరి అప్పటి నుంచి ఇప్పుడు పరిష్కారం కాకపోవడానికి కారణం?
అప్పుడు మా బావిలు ఉన్నాయండి, ఏది చేతుడు బావిలని ఉన్నాయి. అవి కూడా నీళ్లు రెండు వందలు వెయ్యి అడుగు పన్నెండు వందలు బోరేసేకల్లా ఇంకా నీళ్లు లేవు. గ్రామంలో దిగిపోయినాయి నీళ్లు, వాటరు దిగిపోయిన దానివల్ల ఇబ్బంది పడుతున్నాం. నీళ్లు నడపటానికి కూడా ఒక ఉన్న సర్పంచ్ని బట్టి వాళ్ళు నడపలేకపోతున్నారు. పెట్టుబడులు లేవు, అందలేదు, చేయలేదు, మేము యాడ నుంచి తీసుకొచ్చాము అనే విధంగా జరుగుతుంది.
రేమచర్ల వెంకటరెడ్డి.
ఉమ్.
నీళ్ళు లేవు. ఎండాకాలం వచ్చేలాగా ఇబ్బంది ఉంది. నీళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు. నీళ్ళు లేవు, బావిలు లేవు, బోర్లు కూడా చాలా ఎండిపోయింది.
ఉమ్. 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 మరి ఎక్కడి నుంచి వస్తున్నాయి నీళ్ళు ప్రస్తుతం?
ఇట్నే చాలా బోర్లు ఒకటారు ఉంటే అవి ఈ పెదల లైన్ వేసుకొని ఇట్నే నడుపుతుంటారు డబ్బులకి.
ఆ.
సార్, గండిగనవ గ్రామం, Bollapalli మండలం, పల్నాడు జిల్లా. మాకు నీళ్లు బాగా సమస్య అయింది సార్. జనవరి నెల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇప్పుడు మార్చి నెల దాకా, మళ్ళీ జూన్ వచ్చిన దాకా అసలు ఈ మూడు నాలుగు నెలలు మాకు గ్రౌండ్ వాటర్ లోతు పోయి చాలా ఇబ్బంది పడుతున్నాము. నీళ్ల కోసం పట్టించుకోవట్లేదు. చాలా డిమాండ్ చేస్తున్నాం మేము. ఈసారి మాత్రం గట్టిగా మాకు నీళ్లు సమస్య ఉంది, నీళ్లు సమస్య కొలతుంది, అది తీర్చాలని చెప్పి మేము గవర్నమెంట్కి, మీడియా వాళ్ళకి అందరికీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మాకు నీళ్లు మాత్రం డి గారిని, ఎమ్మెల్యే గారిని, ఏఈ గారిని మేము చాలా ప్రాధాన్యత చెప్తున్నాం సార్. మా నీళ్లు పోస్తే చాలు. గ్రామం మేమే అడగట్లే. మాకు నా రెండు వేల గడపలు ఉన్నాయి, ఆరు వందలు ఏడు వందల గడపలు ఉన్నాయి. మాకు నీళ్లు సమస్య ఎక్కువ ఉంది. గొడ్లు, గోదలు, మేకలు, కోళ్ళు, కుక్కలు అందరూ ఇబ్బంది పడుతున్నారు. అందుకని మాకు నీళ్లు పోస్తే చాలు. ఎంపీ, ఎమ్మెల్యే అందరూ చెప్తున్నాం. ఇప్పుడు నుంచి మూడు నాలుగు సార్లు చెప్పాము సార్. ఇప్పుడు మరి ఆ నీళ్లు సమస్య తీరితే మాకు హ్యాపీగా సార్. గండిగామల జనాలు కొంచెం బయట బతికి బయటపడతారు. ఆ నీళ్లు వచ్చే సమయానికి కరెంట్ ఉండలేదు. కరెంట్ కూడా ఎన్ని టైము నీళ్లు అవకాశం ఉన్నప్పుడల్లా కరెంటు కూడా వదలాలి. నీళ్లు అప్పుడప్పుడు ట్యాంకర్ తోలిన ట్యాంకర్ అయినా మాకు ఇష్టమే. లేకపోతే బోర్లు అయితే లోతు బో డ్రైనేజ్ వాటర్ మామూలుగా లోతు రావట్లేదు అని చెప్పారు. అయినా మాకు ట్యాంకర్ తోలినా మాకు సంతోషమే. ఏదైనా మాకు నీళ్లు కావాలి సార్. పైన నీళ్లు వాన దేవుడు కురిసిన దాకా, బోర్లు ఆడిన దాకా మాకు నీళ్లు పోసేవాళ్ళు కావాలి. అండ్ మా ఊర్లో పెద్ద ఊరు కాబట్టి పెద్ద ట్యాంకీ కట్టి మంచి సౌకర్యంగా అందరికీ ఇల్లు ట్యాబులు ఇస్తే ఈ సమస్య తీరేది సార్. అది కట్టలేక మాకు నీళ్ళు సమస్య ఎక్కువ బెడదైపోయింది.
దానికి ఇప్పుడు సార్ వాళ్ళు చేస్తా ఉన్నారు. ఇప్పుడు దా మొన్న బడ్జెట్లో కూడా వరికపూడిశెల మాట ఎత్తలేదు. అది వరికపూడిశెల వస్తే మాకు యాభై అరవై గ్రామాలకి మంచిగా నీళ్లు జరుగుతుంది. రైతుల పంటలు కూడా బాగుంటుంది. రైతులు అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. రేటు కొంచెం దారుణమైందని ఇదే అని చెప్పి చాలా ఇబ్బంది పడుతున్నారు. పండించిన పంట కూడా నోటికాడికి రావట్లేదని చెప్తున్నారు. కూలోళ్ళకి సరిపోలేదు. ప్రభుత్వం వస్తే మేము వరికపూడిశెల కంపల్సరీ మేము తీసి చూపెడతామని చెప్పారు. ఎంపీ గారు చెప్పారు, ఎమ్మెల్యే గారు, బాబు గారు కూడా మాకు మేము ఇన్ యూనిట్ ఇన్ఛార్జ్ సార్, మేము ఇల్లు తిరిగి బాబు షూరిటీ కొట్టి సర్వేలో చెప్పాం. మేము కూడా మేము కూడా హామీ ఇచ్చి ఉన్నాం.
ఒక్కొక్క బోరు పన్ వెయ్యి నుంచి పన్నెండు వందల అడుగు వేసినా కానీ వాటర్ సమస్య తీరట్లేదండి మాకు.
అడుగులు దాకా వచ్చిన కూడా నీళ్లు సరిగ్గా పోవట్లే. అది పత్తేనంటే ఎక్కడ తాగటానికైనా మాకు ఒక్క చెరువులు కానీ లేకపోతే ఇక్కడ ఇక్కడ గుట్లపల్లి కాడ నుంచి కాలువలు ఉన్నాయి సార్.
అంతవరకు తాగటానికైనా పోయండి అని చెప్పటమే. ఆ ఆ చెరువుల కన్నా నింపితే
మళ్ళీ ఇక్కడ మోచింద్రపాలెం కాలువలు ఉన్నాయి, గుట్లపల్లికి దగ్గర ఉంది.
మోతుందపాలెం దుర్గి దగ్గర డ్యామ్ ఒకటి ఉంది.
ఇప్పుడు ఇక్కడ అడిగోపుల కాడ కాలువ ఉంది. పైపు లైన్ ద్వారా అయినా మా చెరువులకు నీళ్లు దింపితే మా సమస్య తీరుద్ది. అది దేనికి అప్పుడు దాకా వరకు ఇప్పుడు చాలా లేట్ అయితే ఈ సమస్య అయితే మా నీళ్ళకి పొలాలకి అన్నిటికీ చెరువులు నింపితే మాకు అందరికీ సౌకర్యం ఉంటుంది.
దేనికి అప్పటిదాకా?
సాగునీరు.
సాగునీటి రెండు సాధ్యంగా ఉంటుంది.